నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం నూట యాభై ఐదు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట: మూర్ఖుని ప్రశంస కన్నా బుద్ధిమంతుని మందలింపు గొప్పది. మూర్ఖుని ప్రశంస కంటెను బుద్ధిశాలి మందలింపు గొప్పది అని మాన్యులండ్రు. ఆర్యవాక్కులుగదలంచి ఆలకించి అనవరతము జీవితమున ఆచరించు. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.